Tula Rasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. రెండు పీడించేటువంటి గ్రహాల యొక్క మార్పు, ఒకటి జన్మరవి యొక్క దోషం తొలగిపోయినది, అర్ధాష్టమ శని శనిగా వక్రగతిలో శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితం కూడా తొలగిపోయినది. రవిశనుల తాలూకు ప్రతికూల ఫలితాలు ఎప్పుడైతే తొలగిపోతాయో చాలా మానసిక ప్రశాంతత వస్తుంది. దానితో పాటుగా బుధుడి యొక్క బలం పెరగడం, చంద్రుని యొక్క బలం పెరగడం, అలాగే రాహు అనుకూలంగా ఉండడం, వక్రించిన గురుడు అనుకూలంగా ఉండడం ఇత్యాది అంశాలన్నీ కూడా తులారాశి వారికి సహకరిస్తున్నాయి. అంటే ఇక్కడ పరిస్థితులను చూస్తే ఈ తులారాశి వారికి సహాయం చేసేటువంటి వారు పెరుగుతూ ఉంటారు. తులారాశి వారిని ఇబ్బంది పెట్టాలని లేదా తులారాశి వారిని బాధ పెట్టాలని చూసేటువంటి ఆ వ్యక్తుల సంఖ్య, ఆ పరిస్థితుల సంఖ్య కూడా తగ్గుతూ ఉంటుంది. గత వారాలతో పోల్చుకుంటే కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ప్రస్ఫుటంగా కనబడుతుంది. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, గత నెల రోజులుగా ఉన్నటువంటి నీరసము, నిస్సత్తువ లేదా ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య స్థితిగతులు వాటి నుండి విముక్తి లభించి ఉత్సాహంగా కాలాన్ని గడుపుతారు. పనులేవి కూడా వాయిదా వేసుకోకుండా ఎంత చలాకీగా తిరుగుతారంటే రాబోయేటువంటి పనులను సైతం భుజానికి ఎక్కించుకుని చక్కగా వాటి మీద దృష్టి పెడుతూ ముందుకు తీసుకెళ్తారు. అలాగే ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడడం ద్వారా ఆర్థిక పరిస్థితుల్లో కూడా మెరుగు మనకి కనబడుతూ ఉన్నది. ఆర్థిక లావాదేవీలు గతంలో వదిలిపెట్టేసినటువంటివి మరలా దాన్ని తీసుకుని దాన్ని లెక్కలు వేయడం, అలాగే ఆర్థిక స్థితిగతులను పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. అలాగే స్నేహితులు, సన్నిహితులు, మిత్రులు, బంధువులు వీళ్ళందరినీ కూడా కలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. లేదా ఏదైనా ఒక శుభ కార్యక్రమమో ఒక ఫంక్షన్లోనో వీళ్ళందరినీ చూసి మానసికంగా చాలా ఆనందంగా పాత రోజులను గుర్తు తెచ్చుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల చాలా స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. అటు ఉద్యోగంలో ప్రమోషన్లో, వ్యాపార లాభాలు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. ఇది చదువర్లకి కూడా చాలా గొప్పగా ఉపయోగపడుతుంది ఈ వారం. ప్రత్యేకించి వారం ప్రారంభం మినహాయించి మిగతా రోజులన్నీ కూడా, అనగా ఆది సోమవారాలు మినహాయించి మిగతా వారం అంతా కూడా తులారాశి వారికి బాగున్నది. కాబట్టి ఈ తులారాశి వారి ఈ వారం మరింత అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చెయ్యండి. ఈ కార్తీక మాసంలో కొన్ని కుడుములు, ఉండ్రాళ్ళు నివేదన చెయ్యండి విఘ్నేశ్వరుడికి. బుధవారం నాడు గరికతోటి స్వామివారిని అర్చన చెయ్యండి. తత్ఫలితంగా ధూమకేతువు లేదా కేతువు ఇచ్చేటువంటి ఫలితాలు తగ్గుముఖం పడతాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.